హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మేము ఓం శక్తి అమ్మవారి మాల వేసుకొని టూర్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత మరుసటి రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే థర్స్డే రోజు early morning three o'clock అయితే వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత ఒక ఎయిట్ వరకేమో పడుకొని నిద్రపోయామండి. నైట్ అంతా బస్సులో నిద్ర లేదు కాబట్టి ఇంకా ఎయిట్ ఎయిట్ థర్టీకి అట్లా లేచి ఇంకా ఇల్లంతా కూడా మళ్ళీ ఒకసారి మాప్ పెట్టి శుభ్రం చేసుకోవాలన్నమాట. వన్ వీక్గా మనం ఇంట్లో లేం కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా స్నానం చేసుకొని నైవేద్యం అవి ప్రిపేర్ చేసేసి ఇక్కడ పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. నైవేద్యం ఏంటంటే మనము ఇరుముడికి తీసుకెళ్ళిన బియ్యం ఉంటాయి కదా మన బ్యాగ్లో, ఆ ఇరుముడి బియ్యం అనేది మనం అక్కడ చెల్లించేటప్పుడు తీసుకునేస్తారనమాట. అండ్ అవి తీసుకునేసిన తర్వాత ఇంకొక చోట అయితే మనకు ఒక చిన్న చిన్న టీ గ్లాస్ అంత బియ్యం అయితే మనం ఇరుముడి బ్యాగ్లో వేస్తారండి. అట్లా నావి పిల్లలవి కలిపి ప్రసాదం అయితే ఇక్కడ వండి మనము ఆ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని మంచిగా పూజ చేసి నైవేద్యం ఆ బియ్యంతో ప్రిపేర్ చేసి అమ్మవారికి సమర్పించుకోవాలన్నమాట. సో అలా చేసుకున్న తర్వాత మనకు అంతటితో ఈ పూజ, ఈ దీక్ష మాలకు సంబంధించి అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. సో అదేవిధంగా నేనైతే నైవేద్యం ప్రిపేర్ చేసేసి మంచిగా అమ్మవారికి అయితే ఇక్కడ సమర్పించేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. సో పూజ అయితే నిజంగా ఈరోజు సింపుల్గానే చేసేసుకున్నానులేండి. ఇంకా లక్ష్మీ అమ్మవారి కుంకుమార్చనలు అవి ఏమి కూడా నేను చేసుకోలేదు, ఎందుకంటే నాకు చాలా టయర్డ్గా ఉన్నింది. అందుకని చెప్పేసి నార్మల్గానే ఇంకా కడ్డీలు తిప్పేసుకొని ఇంకా కర్పూరం హారతి ఇచ్చేసుకొని అయితే సింపుల్గానే పూజ చేసేసుకున్నాను. నిలబడడానికి కూడా ఓపిక లేదనమాట. బస్సులో కొంచెం జర్నీ కదా, సో చాలామంది కూడా అన్నారు మీరు చాలా గ్రేట్ అండి ఈ ఏజ్లో, అంటే ఇలాంటి వయసులో కూడా మనము అంటే మామూలుగా ఏజ్ అయిపోయిన తర్వాత తీర్థయాత్రలకు అట్లా వెళ్తూ ఉంటారు కదా, అట్లాంటిది మీరు వన్ వీక్ నుంచి టూర్లో ఉన్నారు, ఇంకా నిద్ర సరిగా ఉండదు, చాలా ఓపిక్గా మీరు వెళ్ళేసి వస్తున్నారని చెప్పేసి కూడా పెట్టారనమాట కమెంట్స్. సో మనకి నచ్చిన మాల వేయడానికి, మన హెల్త్ బాగుండడానికి, మన కోరికలు తీరడానికి మనం మంచిగా మాల వేసుకుని వెళ్ళాం. అండ్ మనం ఇంట్లో ఉంటే ఇలాంటి గుళ్ళన్నీ చూడాలనే కోరిక మిడిల్ క్లాస్ వాళ్ళకి తీరవు కాబట్టి ఇలా చీటీలు వేసుకొని వెళ్ళి ఆ అమ్మవారి కృపతో మనం బయట అన్ని దేవుళ్ళని కూడా దర్శించుకొని అన్ని ప్లేసెస్ చూసుకొని మన కోరికలు తీర్చుకోవడం అనేది కూడా చాలా మంచి విషయం కాబట్టి నాకు మంచి అనిపిస్తుంది. నేను ఇంక ఓపికగా అన్నీ చేసుకుంటున్నాను. సో ఇంకా అయితే ఇక్కడ నైవేద్యం చూసారు కదా, ఈ విధంగా కొత్త గిన్నె ఉంది కదా మన ఇంట్లో, సో దాంట్లో అయితే ఇంతవరకు వాడలేదని చెప్పి అందులోనే చేసి అందులోనే పెట్టేశాను. అండ్ ఇంకా బెల్లం పొంగల్లాగా చేసేసాను అనమాట ఇరుముడు బియ్యంతో. ఇంక ఇక్కడైతే డీటెయిల్గా మాట్లాడుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, ఇంకా ఈరోజు అయితే అంటే నైట్ త్రీ ఓ క్లాక్కి మేము మార్నింగ్ అంటే early morning three o'clock వచ్చాము గుడి నుంచి. అంటే టూర్ వెళ్ళున్నాం కదా మాల వేసుకొని. అండ్ సిక్స్ డేస్ అనమాట టూర్ అయితే. సిక్స్ డేస్ కంప్లీట్ చేసేసుకొని నైట్ త్రీ ఓ క్లాక్ వచ్చామన్నమాట. అండ్ వచ్చి వెంటనే ఇంకా మాలలు అవన్నీ తీసేసుకొని ఇంకా పడుకునేసాము. అండ్ ఆ తర్వాత అయితే మార్నింగ్ లేచి ఇల్లంతా మళ్ళీ ఒకసారి మాప్ పెట్టి శుభ్రం చేసుకొనేసి ఆ తర్వాత మాల వేసిన బట్టలన్నీ కూడా వాష్ చేసేసి స్నానం చేసుకొని ఇంకా మా అంటే మనము ఇరుముడి బియ్యం అవి ఇస్తారు కదా మనకి, ఆ బియ్యంతో నైవేద్యం వండి దేవుడికి అయితే అమ్మవారికి పెట్టేసి అది మనం తిన్నామంటే అక్కడితో మనకి మాల అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో దానికోసం అని చెప్పేసి మనకి అక్కడ ఇరుముడికి ఇచ్చిన బియ్యము ఇవన్నీ కూడా నేను తెచ్చి మా ముగ్గురికి ఇచ్చుంటారు కదా, అవన్నీ కూడా నైవేద్యం వండేసి దేవుడికి పెట్టి మంచిగా అమ్మవారిని అయితే మొక్కుకున్నాను. నా మాలలో కానీ నా దీక్షలో కానీ ఏదైనా పొరపాట్లు తప్పులు తెలుసో తెలియకో చేసింటే మన్నించమని చెప్పేసి అయితే మొక్కుకొనేసి మంచిగా పూజ అవి చేసుకొని వచ్చేసాను. అండ్ ఇంకా ఇప్పుడే వన్ థర్టీ అయిపోయిన టైం అయితే మధ్యాహ్నం ఇన్ని పనులు చేసుకునేసరికి. సో ఇంకా తిన్నాము. తినేసిన తర్వాత అయితే ఇంకా ఇప్పుడైతే నేను టూర్ వెళ్ళామంటే ఖచ్చితంగా shopping అవి చేస్తుంటాం కదా, సో అంత ఎక్కువ shopping అయితే చేయలేదు. ఏమేమి తీసుకొచ్చాను టూర్ వెళ్ళేసి, ఎక్కడెక్కడ ఏమేమి కొనుక్కొచ్చానని చెప్పేసి అయితే మీకు నేను ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. సో ఏమేమి తెచ్చానో ఇప్పుడైతే చూసేద్దాం, ఓకేనా? సో మేము కొన్న వస్తువులన్నీ ఇవన్నమాట. ఈ బ్యాగ్ నిండా కొనుక్కున్నాము. సో ఏమేమి కొన్నామని చెప్పేసి అయితే ఎక్కడెక్కడ ఏదేది కొన్నామని నాకు గుర్తున్నంత వరకు చెప్తాను. ఎందుకంటే కొన్ని ఊర్ల పేర్లు అసలు గుర్తు కూడా లేదు నాకు. మంచిగా వెళ్ళాం, దేవుని దర్శించుకున్నాం, shopping చేసుకున్నాం, వచ్చాం. కానీ చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి కదా, అవి దారిలో మనకు అక్కడక్కడ ఎదురు పడినప్పుడు వాటికి కూడా తీసుకెళ్తారనమాట బస్ వాళ్ళు. సో అట్లా వెళ్ళిన గుర్తులేవు కానీ మెయిన్ మెయిన్ టెంపుల్స్ అన్నీ కూడా బాగా గుర్తున్నాయి. సో ఎక్కడెక్కడ కొన్నానో చూపించేస్తాను ఒక్కొక్కటిగా. టోటల్గా సిక్స్ డేస్ అనమాట టూర్ అయితే. ఈ సిక్స్ డేస్లో కూడా మెయిన్ మెయిన్ నేను నా లైఫ్లో నేను ఎప్పుడు చూస్తాను అనుకోని చాలా అద్భుతమైన ప్లేసెస్ అన్నీ కూడా చూసేశాను. నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమైపోయింది నేను ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళానని చెప్పేసి. చాలా ఇష్టం అనమాట. ఎప్పటి నుంచో నేను మా హస్బెండ్ కూడా అడిగేదాన్ని, ఆ ప్లేస్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పి. సో అవన్నీ కూడా చూసుకొని వచ్చేసాను. ఇంకా ఒక నాలుగైదు టెంపుల్స్ ఉన్నాయి నేను చూడాల్సినవి, ఎంతో ఇష్టంగా ఉన్నవన్నమాట, నా లైఫ్ టైం డ్రీమ్ అవి. అవన్నీ చూడాల్సినవి ఒక నాలుగైదు ఉన్నాయి. అవి కూడా నెక్స్ట్ ఇయర్ ఇంకెప్పుడైనా ఒక టూర్ వెళ్ళినప్పుడు అవి కూడా చూసేసి వచ్చేయాలి. సో మెయిన్గా మనకి ఏంటంటే మామూలుగా ఒకసారిగా మనం ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలంటే మన దగ్గర వెయ్యి ఐదు వేలు ఉంటే సరిపోదు. ఎక్కువ మనీతో కూడిన పనులు కాబట్టి మనం ఇట్లా చీటీలు వేసుకొని లేడీస్ అందరం కలిసి ఒక ఊర్లో చీటీలు కట్టుకొని సంవత్సరం అంతా నెల నెల కట్టి అట్లా వెళ్ళామంటే మనకి కలిసి వస్తుంది అనమాట. అట్లా మేము ఎంజాయ్ చేసుకొని వచ్చాం. దేవుడు అమ్మవారి మాలతో పాటు ఈ దేవుళ్ళన్నీ కూడా చూసుకొని వచ్చామన్నమాట. సో ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. బ్యాక్ సైడ్ మా అమ్మాయి వీడియో షూట్ చేస్తుంది, చిన్నమ్మాయి ప్రియా అయితే. తనకి ఫుల్ కోల్డ్ కాఫ్ అనమాట. సో అప్పుడప్పుడు తనకి దగ్గు అవన్నీ ఎక్కువ వస్తుంది. సో అది మీరు పక్కన పెట్టేసేయండి. అండ్ ఇప్పుడైతే నాకు మీ అందరికీ కూడా తెలుసు కదా, సో నాకు హ్యాండ్ బ్యాగులు పిచ్చి ఎక్కువగా ఉందని చెప్పేసి. సో ఇప్పుడు ఫస్ట్ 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 హ్యాండ్ బ్యాగ్సే చూపించేస్తాను మీకు. అండ్ ఇది వచ్చేసరికి నిన్న ఇంటికి వచ్చేటప్పుడు భవానీకి వెళ్ళామండి మేము. అంటే రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు లాస్ట్ టెంపుల్ అయితే భవానీ అనమాట. సో ఆ భవానీలో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ shopping అనమాట. ఇది మేము తీసుకునింది. ఇది కూడా ఏంటంటే నాది పాతది ఉంది కదా ఇట్లా సైడ్కి వేసుకునేది, అది సెకండ్ డేయో థర్డ్ డేయో తెగిపోయింది టూర్లో. ఇంకా అది దాంట్లో మొబైల్స్, పవర్ బ్యాంకు అవి ఇవి పెట్టుకుని ఉండేసరికి ఆ బరువుకు తెగిపోయింది అనమాట. ఇంకా అది ఇక్కడంతా కూడా పోయిందని చెప్పేసి ఇది ఒకటి కొనుక్కున్నాను. ఇది మనం ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు సింపుల్గా పిల్లలకి కానీ నాకు కానీ మొబైల్స్ పెట్టుకోవడానికి, డబ్బులు పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. అండ్ ఇదంతా కూడా చూడండి వర్క్ వచ్చింది దగ్గర రామా. సో చూడండి ఇదంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి ఇక్కడ ఒక చిన్న ఇదిలాగా వచ్చింది. అండ్ ఇక్కడ అనమాట. సో ఇది టూ హండ్రెడ్ ఇచ్చి తీసుకున్నాను నేను. వాళ్ళు త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ చెప్పారు, నేను టూ హండ్రెడ్ ఇచ్చాము. వాళ్ళు చెప్తారు బయట వెళ్ళినప్పుడు మనం తగ్గించి తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ బ్యాగ్. ఇదేంటంటే రెండు కొన్నాం, టోటల్గా మూడు కొన్నాము. ఒకటి మా అమ్మకు కొన్నాను, వేరే డిజైన్ అన్నమాట, కలంకారీ టైప్లో వచ్చి ఉంటుంది. అమ్మకి ఎక్కడైనా ఒక జత బట్టలు పెట్టుకుని వెళ్ళాలంటే కావాలని చెప్పి అమ్మకి టూ హండ్రెడ్ ఇచ్చి అది కొనిచ్చాను. అండ్ ఇంకా సేమ్ ఇది ఒకటి, దీంతో పాటు ఇంకొకటి రెండు కొన్నాము. నాకు ఒకటి అండ్ అలాగే మా వదిన కూతురు, మా స్వర్ణ ఉంది కదా, సో మా అన్న కూతురు, తనకు ఒకటి అనమాట. మా ఇద్దరికి ఇదొకటి తనకు ఒకటి కొనుక్కున్నాము. టూ హండ్రెడ్, ఇది కూడా టూ హండ్రెడే, ఇది కూడా టూ హండ్రెడే అనమాట. సో ఇది. అండ్ ఇంకా నెక్స్ట్ మా చిన్నమ్మ ఇది కొనుక్కుంది ఇక్కడ వేసుకోవడానికి. ఇప్పుడు ఇప్పుడు ఇవే కదా మనకు అవసరం అది. అండ్ ఇంకా ఇది మనము కన్యాకుమారి వెళ్ళినాం కదా, సో కన్యాకుమారిలో మనం బోట్లో వెళ్ళాము, స్టీమర్లో వెళ్ళాము. సో దాంట్లో వెళ్ళేటప్పుడు కొంచెం స్టైలిష్గా ఇలా పెట్టుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇవైతే కొనుక్కున్నాను అనమాట. అంటే ఆ క్యూలో వెళ్తుంటే అవి ఎక్కువగా ఇవే తీసుకొచ్చి అమ్ముతూ ఉన్నారు. సరే ఇంకా హండ్రెడ్ చెప్పారు, సిక్స్టీ రూపీస్ ఇచ్చేసి దీన్ని కొనుక్కున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా ఇవి రెండు అసలు బట్టలే shopping చేయకూడదు అనుకున్నాము, కాకపోతే ఇంకా మా పెద్దమ్మాయి ఒప్పుకోలేదన్నమాట బాంధవ్య. అందుకని చెప్పి ఈ ప్లాజో ప్యాంట్ బ్లాక్ కలరు ఈ క్లాత్ కావాలని చెప్పి చాలా రోజులుగా అడుగుతూ ఉండింది. సరే ఇంకా తను అడుగుతూ ఉంది కదా అని చెప్పి ఇది ఒకటి టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో ఇదొకటి ఇదొకటి కొనిచ్చాను. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అండి, టూ ఫిఫ్టీ రూపీసే. తనకి మాత్రం ఈ ప్యాంట్ ఒకటే కొనుక్కునింది. అండ్ ఇది నేను మా ప్రియాకి చిన్నమ్మాయికి నచ్చింది, అంటే ఇది బాగుంటుంది తనకి మామూలుగా ఇట్లా వెస్ట్రన్ వేరే బాగుంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఇవి డాన్స్కి కానీ తర్వాత వెస్ట్రన్ మామూలుగా చిన్నప్పటి నుంచి కూడా ఇవే అలవాటు తనకి. సరే అని చెప్పి ఇది ఒకటి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఇచ్చి దీన్ని ఒకటి తీసుకున్నాను నేను. బాగుంది, ఇందులోకి బ్లాక్ కానీ వైట్ కానీ జీన్స్ వేసి వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి దీన్ని ఒకటి తీసుకున్నా. బట్టలు అయితే ఆ రెండే shopping చేసాము. అండ్ ఇన్ని కొన్న తర్వాత నేను ఒక ముఖ్యమైన వ్యక్తికి అయితే కొనాల్సిందే కదా, మా హనీగాడికి అయితే ఒక డ్రెస్ తీసుకున్నా. సో వాడికి కాల్ చేస్తే అది నిద్రపోతుంది అనమాట. సరే అని చెప్పి ఇంకా నేనే మామూలుగా ఎప్పుడు బొమ్మలే కొంటూ ఉంటాం, ఇల్లంతా బొమ్మలే ఉన్నాయి తనకని చెప్పేసి ఒక డ్రెస్ తీసుకెళ్దాం మంచిగా వేసుకుంటుంది కదా అని చెప్పేసి ఈ మిడ్డీ అయితే తీసుకున్నా. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ చెప్పారు. సో ఫోర్ హండ్రెడ్కి తక్కువే లేదన్నారనమాట. నేను త్రీ ఫిఫ్టీ ఇచ్చి తీసుకున్నా. ఇది ఎక్కువే కాస్ట్ అయితే. ఇవి ఇది వచ్చి కన్యాకుమారిలోనే కొనుక్కున్నాను నేను. సో ఈ మిడ్డీ అనమాట, చాలా బాగా నచ్చింది నాకు డిజైన్ కూడా, అందుకని చెప్పి తనకి ఇంకా బాగుంటుందని ఇది ఒకటి తీసుకున్నా. ఓం శక్తి అమ్మవారి గుళ్ళో కుంకుమ అనేది చాలా బాగుంటుంది, ఇది ఒకటి తీసుకున్నా. గడపలకి అలాగే మనం పెట్టుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పేసి. అండ్ వాటితో పాటు నాకు ఎక్కడ వెళ్ళినా ఒక పిచ్చి ఉంది. ఆ పిచ్చి ఏంటని చెప్పి ఏంటంటే ఇదైతే కీ చైన్ మా అమ్మాయి కొనుక్కునిందిలేండి, చిన్న అమ్మాయి. అండ్ ఇలాంటివి అనమాట మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా చూడండి. సో ఇలాంటి మ్యాగ్నెట్స్ ఫ్రిడ్జ్కి పెట్టడానికి అనమాట. సో లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు మైసూర్ వెళ్ళినప్పుడు మైసూర్ నుండి ఒక మ్యాగ్నెట్ తీసుకొచ్చి పెట్టాను. అండ్ తర్వాత రామేశ్వరంలో అంటే ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు నేను అనుకున్నాను అనమాట, ఏ ఏ ప్లేసెస్కి అయితే వెళ్తామో అక్కడ నుంచి ఒక్కొక్క మ్యాగ్నెట్ అయితే తెచ్చి ఫ్రిడ్జ్కి పెట్టుకుందాం, లైఫ్ టైం గుర్తుంటాయి కదా మనం పలానా ప్లేస్కి వెళ్ళామని చెప్పి అని చెప్పి. బట్ రామేశ్వరంలో మర్చిపోయాను, కన్యాకుమారిలో నేను చూసి మరీ తీసుకోవడం మర్చిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా ఇది అయ్యే పని కాదని కేరళ వచ్చిన తర్వాత కేరళలో ఇవి తీసుకున్నాను. అలాగే ఇంకా పద్మనాభ స్వామి గుడికి కూడా వెళ్ళాము. చాలా చాలా విశేషమైన గుడి అండి, నిజంగా ఎంత బాగుందంటే నా లైఫ్లో నేను చూసాను అనుకోని గుళ్ళు కూడా చాలా వరకు చూసేసాను. అక్కడ ఇంకా పద్మనాభ స్వామి ఒక మ్యాగ్నెట్, అలాగే ఇంకా కేరళది ఒకటి అనమాట. కేరళ ట్రిప్ వెళ్ళాం కదా, కేరళలో చాలా ప్లేసెస్కి అయితే తీసుకెళ్లారు. తిరుపల్లి వాటర్ ఫాల్స్, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, త్రివేంద్రం, కృష్ణుడి గుడి, అలాగే తిరుచెందూరు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఆ ప్లేసెస్కి అంతా వెళ్ళాము. నాకు కొన్ని పేర్లు గుర్తు రావట్లేదు అనమాట, కొత్త కొత్తగా ఉన్నాయి. సో కేరళ టూర్ వెళ్ళాము కాబట్టి అదొకటి గుర్తుగా తీసుకున్నా. అండ్ ఇవైతే మీకు తెలుసు కదా, hair styles, different different hair styles వేయడానికి అనమాట. ఎలా వేయాలో వీడియో కూడా షూట్ చేసుకొచ్చాను, అది కూడా యాడ్ చేస్తానులేండి. ఫోర్ ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ చెప్పారు, నేను ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ తీసుకున్నాను ఇవి. అండ్ నేను కొనాలి shopping, ముఖ్యంగా నేను చేయాలి అనుకున్న shopping అయితే ఇప్పుడు నేను చూపించబోయేవన్నమాట. సో అవి ఏంటంటే గవ్వలతోనే చేసుంటారు. ఇది కూడా నేను కన్యాకుమారిలో కొనుక్కున్నాను. అంటే మనం shopping ఏదైనా చెయ్యాలి అంటే అది ఖచ్చితంగా కన్యాకుమారిలోనే చేసుకోవాలి. ఓం శక్తి అమ్మవారి టెంపుల్ కానీ కన్యాకుమారిలో కానీ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. అక్కడ కాస్ట్ కూడా వాళ్ళు చెప్తారు, థౌజండ్స్లో చెప్తారు, మనల్ని చూసి ఏమారిస్తారు. బట్ మనము తక్కువ నుంచి అడగాలన్నమాట. ఇది కూడా మాకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, కాకపోతే నేను టూ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చానండి దీనికి, అంతే, ఎక్కువ కూడా ఇవ్వలేదు.
సో ట్వెల్వ్ ఉంటాయి, ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. ఇవి మొత్తం గవ్వలతోనే చేసి ఉంటారనమాట. ఇదిగోండి ఈ విధంగా. సో ఇవి నేను పూజ రూమ్కి వేద్దామని చెప్పేసి తీసుకున్నాను. అండ్ ఇదొకటి, అలాగే మళ్ళీ ఇంకొకటి నచ్చి ఇది కూడా తీసుకున్నాను. ఇదిగోండి చాలా బాగుంటాయి ఇవి, అందుకని చెప్పేసి పూజ రూమ్కి ఇది వేద్దామని చెప్పి ఇది. అండ్ దీనికి మ్యాచింగ్ సెట్ అయితే ఇది ఒకటి తీసుకున్నాను. ఇవి సిక్స్ పీసెస్ అన్నమాట. సో ఇది హండ్రెడ్ రూపీస్, ఇది హండ్రెడ్ రూపీస్, టూ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇవి తీసుకున్నా. ఇవి సిక్స్ వస్తాయి. సో ఇలా ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి అని చెప్పి ఇంకా ఇవి కూడా తీసుకున్నాను. shopping అయితే ఇవేనండి. అండ్ ఒక చిన్న చిన్న చైన్ నెక్ నెక్ సెట్స్ అయితే ఒక రెండు తీసుకున్నారు మా పిల్లలు, బటర్ఫ్లైవి. ఆ తర్వాత పూజ గదిలోకి కర్పూరం హారతి ఇచ్చేది చాలా బాగుంది, అందుకని చెప్పి ఇది కూడా ఒకటి తీసుకున్నాను. ఇది బాగుంది, మామూలుగా మా ఇంట్లో ఉంది, కాకపోతే ఏమంటే ఇలా ఉంది కదా, ఇది లేదనమాట. సో ఇందులో కర్పూరం పెట్టేసుకొని మనం మంచిగా హారతి ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది టూ హండ్రెడ్ చెప్పారు, నేను వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాను. సో వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇది బ్రాస్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకా ఎవరైనా టూర్ వెళ్తే బట్టలు, బొమ్మలు అవి shopping చేస్తారు కదా, నేనేం shopping చేసుకొచ్చానో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మసాలా ఇంగ్రీడియంట్స్ అనమాట. పట్ట, లవంగాలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాపత్రి ఇవి తీసుకున్నాను అనమాట నేను. ఎందుకంటే అక్కడ చాలా తక్కువ కాస్ట్కి దొరుకుతాయి మనకి కన్యాకుమారిలో. అటుపక్క ఎక్కువగా పండిస్తారు కాబట్టి ఇలాంటివి మనకి తక్కువ కాస్ట్కి దొరుకుతాయి కాబట్టి నేను ఇంకా ఒక్కొక్క ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్, సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాకెట్ అయితే తీసేసుకున్నాను అనమాట. మనకి బిరి బిర్యానీలు, non veg items, masala items ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా, వాటికి అవసరం అవుతాయని చెప్పి ఇవి కొనుక్కున్నాను. సో ఇది. అండ్ ఇంకా ఫైనల్గా ప్రసాదాలు అనమాట. సో మనం ఇంకా ఇన్ని కొన్నాం, ప్రసాదాలు కొనకుండా వస్తామా చెప్పండి. చెప్పి హల్వా రెండు రకాలు రెండు కేజీలు కొనుక్కున్నాము. అండ్ ఇంకా లడ్డూలు, తర్వాత ఇంకా ప్రసాదాలు అంటే తెలుసు కదా, కలకండ ఇవన్నీ కూడా, ఇవి ఏమంటారు ఏందన్నా ఇవి ఖర్జూరం కదా, సో ఖర్జూరాలు ఇవన్నీ కూడా కొనుక్కున్నాము. సో ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా అత్తయ్య వాళ్ళకి ఇవ్వాలి, ఓనర్ ఆంటీ వాళ్ళకి, మా ఫ్రెండ్ శ్వేతకి, వాళ్ళందరికీ ప్రసాదాలు పంచాలి కదండి మనం గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత, అందుకని చెప్పి అందరికీ సరిపడా తీసుకొచ్చాను అనమాట. అండ్ ఇదండి ఇవన్నీ చూపించేసరికి వీడియో లెంత్ ఎక్కువైపోయి ఉంటుంది ఇప్పటికే. బట్ ఈ విధంగా అయితే నేను చేసిన shopping అంతా కూడా ఇదనమాట. సో నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. ఇంతకుముందు మా అమ్మ తెచ్చి తీసుకొచ్చున్నారు టూర్ వెళ్ళినప్పుడు. ఇవి ఇక్కడ కూడా ఇప్పుడు దొరుకుతాయి, బట్ మనకు తక్కువ కాస్ట్కి అక్కడ దొరికాయి అనమాట. ఇంక ఇవన్నీ కూడా సర్దేయాలి. అలాగే మాల వేసే బట్టలన్నీ కూడా ఉతికాము, అవన్నీ కూడా తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చేసామంటే ఇంకా అంతటితో ఈ పనులు అయిపోతాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మా shopping అనేది ఇలా చేసుకొచ్చామన్నమాట. అండ్ వీటితోటి నేను మా పిల్లలకి హెయిర్ స్టైల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తాను సండే రోజు అట్లా ఫ్రీగా. ఇంకా సమ్మర్ ఇప్పుడు మనకి సంక్రాంతి హాలిడేస్ ఇస్తారు కదా పిల్లలకి, రేపటి నుంచి హాలిడేస్ ఉంటాయి. సో అప్పుడు వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ వేసి అయితే నేను మీ ముందుకి షార్ట్ వీడియోస్ రూపంలో తీసుకొని వస్తాను, ఓకేనా. సో ఇదండి ఈరోజు మేము చేసిన shopping అయితే. అండ్ వెళ్ళి బట్టలన్నీ కూడా ఆర్ఎస్ఎస్ వచ్చేద్దాం. అండ్ వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తూ ఉండండి. Thank you.
So ఇంకా అయితే చూసారు కదండి, మేము వెళ్ళొచ్చిన ప్లేసెస్ గురించి అంతా కూడా మీకు ఇంకా మీదట డైలీ వీడియోస్ అయితే షేర్ చేస్తాను. వెంటనే ఒకేసారి పెడుతుంటే అన్ని రెడ్ కలర్ బట్టల్లోనే ఉన్నాయి కదా, మీకు ఏ వీడియో చూసారు ఏ వీడియో చూడలేదని కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది కాబట్టి సో నేను ఊరు నుండి వచ్చిన తర్వాత వీడియోస్ అనేది మీకు ఒక టూ డేస్ షేర్ చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ మేము ఎక్కడెక్కడ వెళ్ళాము, ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళాము అని చెప్పి అన్ని వీడియోస్ కూడా మళ్ళీ షేర్ చేస్తాను మీకు, ఓకేనా. సో ప్లీజ్ చూడండి. మీలో కూడా చాలామందికి చాలా ప్లేసెస్ చూడాలని ఉంటుంది. అలాంటివి ఏవైనా నేను వెళ్ళొచ్చినవి ఉంటే మీరు కూడా వాటిని చూసి సంతోషపడతారని, మీరు వెళ్ళొచ్చిన ఫీల్ వస్తుంది కదా అని చెప్పి నేను మీకు ఓపిక్గా నేను వీడియోస్ కూడా షూట్ చేశాను. అవన్నీ కూడా నేను మీకు రేపు కానీ ఎల్లుండి నుంచి కానీ మీకు వీడియోస్ అనేది షేర్ చేస్తానండి, ఓకేనా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. బయట వెళ్ళే ట్రిప్స్వి టూర్స్వి కూడా పెద్దగా వ్యూస్ ఏం రావట్లేదు. సో నేను మంచిగా దేవుడి సంబంధించి దేవాలయాలు మంచి మంచి ప్లేసెస్ అన్నీ కూడా నేను మీకు వీడియోస్ రూపంలో చూపిస్తున్నప్పుడు నా సంతోషమే కాకుండా వాటిని చూసి మీరు కూడా సంతోషంగా ఫీల్ అవ్వాలని నేను ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు పెడుతున్నప్పుడు, మీ ముందుకు తీసుకొస్తున్నప్పుడు మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే తప్పేమని చెప్పండి. సో కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఇంకా చెప్పాను కదా, బట్టలన్నీ కూడా ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఇవన్నీ మనం ఎత్తి పైన పెట్టేస్తాం కాబట్టి వాటిని నీట్గా ఉతికి కంఫర్ట్లో వేసేసి అయితే ఇప్పుడు ప్యాక్ చేసి అంటే బ్యాగుల్లో సర్దేసుకొని ఆరిన తర్వాత పైన ఎత్తి పెట్టేస్తాము. వీటిని అంటు ముట్టు తగలకుండా అయితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మాల వేసే ఒక రెండు మూడు రోజుల ముందు అయితే బయటకు తీసి మళ్ళీ ఒకసారి పసుపు నీళ్ళలో అద్దేసుకొని ఆ తర్వాత మనం మాల వేయడానికి వాడుకుంటాం అనమాట. సో అదండి ప్రతి సంవత్సరం అంటే నేను మాల వేసేటప్పుడు కొన్నవి కొన్ని ఉన్నాయి. ఆ తర్వాత పిల్లలకి నాకు రెడ్ శారీస్ అవి ఏమైనా ఉంటే వీటినే వాడుకుంటాం అనమాట. సో అట్లా ఇంకా అన్నీ కూడా తెచ్చిన బ్యాగ్లో నుండి ఉతికైతే ఇంకా ఆరేసేస్తూ ఉన్నాము. ఎండ కూడా పెద్దగా రాలేదు, బట్ ఇంకా బాగా ఆరేదాకా పెట్టి ఆ తర్వాత మడిచి బ్యాగులో సర్ది పెట్టేసుకున్నామంటే నెక్స్ట్ సంవత్సరం మాలేసినప్పుడు మళ్ళీ దించి వాడుకుంటాం అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. బాబా ఫ్రెండ్స్.